నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి కావలికి సంబంధించిన ల్యాండ్ అండి. అలాగే జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం ముప్పై రెండు ఎకరాల జామాయిల తోట అండి. తోట వయసు వచ్చేసరికి ఒకటిన్నర సంవత్సరం మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవి. ఈ పొలం పక్కనే మామిడి తోటలు అలాంటివి కూడా ఉన్నాయండి. నేల మొత్తం మంచి ఎర్రటి నేల. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే కావలి నుంచి పదహారు కిలోమీటర్లు, అలాగే నెల్లూరు నుంచి అరవై ఆరు, ఒంగోలు నుంచి ఎనభై ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక తార్ రోడ్లో నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరం అండి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర పది లక్షలు యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ఏరియాలో తక్కువ ధరలో ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు ఈ ల్యాండ్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి.